బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదా యోగిభిః. అష్టాచత్వారింశత్ సంస్కారై సంస్కృత బ్రహ్మణ సాయుజ్యం సలోకతామాప్నోతి అన్నారు గౌతమ మహర్షి. ఆ సంస్కారాలలో స్నాతక వ్రతం, సమావర్తనం అంటారు దీన్ని. ఇది విచిత్రమైనటువంటి సంస్కారం. అంటే అటు బ్రహ్మచర్యం నుంచి ఇటు గృహస్థాశ్రమంలోకి రావటానికి, అటు బ్రహ్మచర్యాన్ని ఆశ్రమాన్ని వదిలిపెట్టాలి, తర్వాత గృహస్థాశ్రమం అది వదిలిపెడితే కానీ గృహస్థాశ్రమంలోకి రాడు. ఆ మధ్యలో ఈ సమావర్తనం అనేటటువంటి వ్రతాన్ని మనం చేయాలన్నమాట. దాన్ని స్నాతక వ్రతమని, స్నానమని, సమావర్తనమని ఈ పేర్లన్నీ కూడాను వ్యాఖ్యాతలు వాడుతూ ఉంటూ ఉంటారు. అయితే దీంట్లో ప్రధానంగా చూడవలసిన విషయం ఏంటంటే, బాల్య ప్రభృతి, ఉపనయన కాల ప్రభృతి ఈ రోజు వరకు, అంటే ఇప్పుడు సమావర్తన కాలం సమా అంటే Snatakam చేసుకుంటున్నాడు కదా, ఈ రోజు వరకు మధ్యకాలంలో గురువులు తనకి ఈ రకమైనటువంటి నియమాలతోనూ వేదాధ్యయనం చేయాలి అని చెప్పారు. ఇంచుమించుగా ఇతను ఎనిమిదో సంవత్సరంలో సుమారుగా తొమ్మిది లోపు ఆ ప్రాంతంలో ఉపనయనం చేసుకున్నాడు అని అనుకుందాం. అప్పటి నుంచి ఈ స్నాతక వ్రతం వరకు వేదాధ్యయనంలో పన్నెండు సంవత్సరాలు ద్వాదశ వర్ష వేదాధ్యయనం అని దీనికి ప్రసిద్ధి. అదే మనకు ఉపనిషత్తుల్లో కూడాను ద్వాదశ వర్ష సన్నేయాయ అని అన్నారు ఉపకోసలుడు శ్వేతకేతు. శ్వేతకేతువు దగ్గర తండ్రి ఉద్దాలకుడు అతన్ని కొంచెం మందలించాడు. అంటే తిట్టాడు అంటే బాగుండదు కదా అని ఆ మాట అన్నాను. అంటే ఏం లేదు, చిన్నతనంగా అతను ఏమీ చదువుకోకుండా తిరుగుతూ ఉంటూ ఉంటే యవే సౌమ్య అస్మత్కులీన అననోచ బ్రహ్మబంధురిభవతి అన్నాడు ఆయన. ఎరా, మనకు వంశంలో ఎవడు కూడాను బ్రహ్మబంధువుని అనిపించుకోలేదురా, నీకు ఆ గతి పడుతుందేమో అన్నాడు ఆయన. అబ్బో, ఇది పెద్ద తిట్టుగా భావించాడు ఆ కుమారుడు. అంటే ఏమిటో తెలుసా అండి, మా ఏమీ చదువుకోకపోయినట్టు పోయితే మా నాన్నగారు చాలా గొప్ప పండితుడండి అని పెద్దవాళ్ల పేర్లు చెప్పుకోవటం.
చలామణి అవ్వటం కోసమని. వీడు కూడా అంతటివాడైతే అట్లా చేయాల్సిన అవసరం రాదు కదా. అలాంటి దుస్థితి, దాన్నే బ్రహ్మబంధువు అంటారు. బ్రాహ్మణాన్ బంధువుని యహ విపదిశతి సహా బ్రహ్మబంధువు అని వ్యాఖ్యానం. పైవాళ్ళని బంధువులుగా చెప్పుకుంటూ ఉంటూ ఉంటాడు, అలాంటిదన్నమాట. అలాంటి స్థితి రాకూడదని అతన్ని వెళితే పది పన్నెండు సంవత్సరాలప్పుడు తిరిగి మళ్ళీ పన్నెండు సంవత్సరాలు గురుకులవాసం చేసి తిరిగి వచ్చాడు అని అక్కడ రాశారు. అప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి ఆ పిల్లాడికి. అట్లా ఇక్కడ కూడాను పన్నెండు సంవత్సరాలు వేదాధ్యయనం కోసం అని వినియోగించాడని పాపం. ఇప్పుడు ఇతను స్నాతక వ్రతం చేసుకుంటున్నాడు. గురుగారికి అనుమతి తీసుకోవాలి అక్కడ. ఆయన అనుమతి ఇచ్చిన అంటే ఇప్పటికి వేదం అధీత్య వేదవు కానీ వేదం కానీ వేదములు కానీ సాంగంగా వేద ఆ అర్థజ్ఞాన సహితంగా మీమాంసలతో సహా ఇప్పటికి అధ్యయనం అయిపోయిందన్నమాట వాడికి. పన్నెండు సంవత్సరాల లోపల మొత్తం ఇవన్నీ కూడా అయిపోవాలన్నమాట. అవన్నీ కూడా చదువుకున్నాడు. చదువుకుని ఇప్పుడు ఇక వివాహాధికారం, తనకి వివాహం చేసుకునే అధికారం గురువుగారు అనుమతించారు, చేసుకో వెళ్ళి గృహస్థాశ్రమ ధర్మాలు అనుష్ఠించు వెళ్ళు అని చెప్పారు ఆయన. అప్పుడు ఈ ద్వాదశ వర్ష బ్రహ్మచర్యం చేయటం, ఈ బ్రహ్మచర్య నివృత్తి కావాలి. మాంతంగా హఠాత్తుగా నేను వివాహం చేసేసుకుంటున్నాను, ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పడానికి వీల్లేదు. ఈ స్నాతక వ్రతం చేయందే బ్రహ్మచర్యాశ్రమం విడిచిపెట్టడం కుదరదు. లేకపోతే వాడు బ్రహ్మచారిగానే ఉండిపోతాడు. బ్రహ్మచారిగా ఉంటూ వాడు వివాహం చేసుకోవడం అనేది ధర్మశాస్త్ర విరుద్ధమైన విషయం. కాబట్టి బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టాలి అంటే ఈ సమావర్తనాన్ని చేయాలన్నమాట, దాన్ని చేసుకోవాలి వాడు అనమాట. ఈ స్నాతక వ్రతం కావాలి. అప్పుడు వాడు వివాహం చేసుకునే అధికారం వాడికి వస్తుందన్నమాట, దానికి అర్థం. అందుకోసమని ఈ స్నాతక వ్రతం అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. అయితే దీంట్లో కొన్ని నియమాలు అతిక్రమణ ఇప్పటి వరకు కూడా గురువుల దగ్గర ఉంటూ కూడా గురుకులంలో ఆయన చెప్పినటువంటి ఆ బ్రహ్మచారి ధర్మాలన్నింటినీ కూడాను ఒక్కొక్కప్పుడు చేయలేకపోతే వాటి వల్ల వచ్చేటటువంటి దోషం, ఆ కాలాతిక్రమణం, ఈ సమయంలో సంధ్యావందనం చేయాలి, ఈ సమయంలో అధ్యయనం చేయకూడదు అని ఏవో కొన్ని కొన్ని నియమాలు వాళ్ళు చెప్పారు. వాటిని అన్నింటినీ అన్నింటినీ ఉల్లంఘించి కదాచిత్ ఏదైనా ఒక పొరపాటును సామాన్యంగా చేస్తాడు, ఏదైనా జరిగి ఉండొచ్చు. అటువంటి దోషాలన్నింటినీ కూడా నివృత్తి కోసమని ఇక్కడ పాహిత్రయోదశ హోమం అని మొట్టమొదట్లో చేయిస్తారు ఈ స్నాతక వ్రతానికి ప్రారంభంలో. అక్కడ వాళ్ళు చెబుతారు, చాలా చెబుతారు, సంకల్పం చాలా ఉంది, అది యాజ్ఞికులకి బాగా తెలుసు, వాళ్ళే చెబుతారు ఆ విషయాలన్నీ కూడాను. ఈ ఈ దోషాలు ఏ ఏవి దోషాలు సంక్రమ అతిక్రమించడం, ప్రాప్తించడానికి అవకాశాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడాను నివృత్తి చేసుకుని ఆ పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకుని ఇప్పుడు అతను గృహస్థాశ్రమంలో బ్రహ్మచర్యాశ్రమాన్ని నుండి విముక్తి చెంది ఆ తర్వాత సన్యా గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలన్నమాట. ఈ గృహస్థాశ్రమం తర్వాత ఆ మధ్యకాలంలో అతను రాతినా సంభాష యథార్థం గచ్చతి అని ఒక సబ్జెక్ట్ ఉంది అక్కడ. దాంటే ఇది ఈ బ్రహ్మచర్యాశ్రమాన్ని విడిచిపెట్టేశాడు, ఈ పైన గృహస్థాశ్రమాన్ని తీసుకోవాలి. ఈ మధ్యలో చిన్న ఆలోచన ఏమిటి అనంటే, ఇతను కోరికలతో ఉండి గృహస్థాశ్రమాన్ని భార్యని స్వీకరించి గృహస్థాశ్రమంలో ఉండాలి, సంతానాన్ని పొందాలి అని అనుకుంటూ అనుకుంటున్నాడా అంటే అతని మనస్సు ఏ ఏ రకంగా ఉంది అప్పుడు దానికి అర్థం అనమాట. లేక విరక్తమైనటువంటి మనస్సా? ఒకవేళ అలాంటి విరక్తమైనటువంటి మనస్సు అయినట్టయితే గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలనే నియమం ఏం లేదు. అక్కడి నుంచి బ్రహ్మచర్యాదేవ ప్రవ్రజేత్ గృహాద్వా వనాద్వా అని జాబాలోపనిషత్తు చెప్పిన ప్రకారంగా ఆ గృహస్థ బ్రహ్మచర్యాశ్రమం విడిచిపెట్టేశాడు కాబట్టి సన్యాసాశ్రమంలో కూడా వెళ్ళిపోవచ్చు. అది ఎలా ఉంది అనేది ఆ మనస్సు వారి పరిపాకం వాడికే తెలియాలి. అది ఒకళ్ళు తెలుసుకునేది కాదు, ఒకళ్ళు చూసేది కాదు, వాళ్ళకి కనపడేది కాదు. కాబట్టి ఆ నిర్ణయం వాడు ఆ తర్వాత చూస్తాడు. అది చూద్దాం మనం. ఈ ఈ Snatakam అయిన తర్వాత అక్కడ సూత్రకర్త ఓ మాట చెప్పారు, రాతినా సంభాష యథార్థం గచ్చతి అని అంటాడు ఆయన. దానికి అర్థం చాలా చిత్రమైనటువంటి అర్థం రాశారు వ్యాఖ్యాతలు. ఆ విషయాలు మనం అక్కడ మాట్లాడదాం. ఇప్పుడు ఇంతకీ ఇతను వివాహాధికారం లభించాలి, ద్వాదశ వర్ష బ్రహ్మచర్యం నివృత్తమవ్వాలి. ఆ నివృత్తి కాకుండా నువ్వు గృహస్థాశ్రమంలోకి వెళ్ళకూడదు. ఈ మధ్యలో ఇంతకాలంగా గురువు దగ్గర ఉన్నప్పుడు తను చేసినటువంటి వ్రత లోపాలు, వాటి వల్ల కలిగిన పాపాలు, వాట్లన్నింటినీ నివృత్తి చేసుకోవటం కోసమని పాహిత్రయోదశ హోమం చెయ్యాలి అని సంకల్పం చేయిస్తారండి అక్కడ. బ్రహ్మచర్య వ్రత లోప ప్రాయశ్చిత్తార్థం పాహిత్రయోదశ హోమం కరిష్యే అని చెబుతారు వాళ్ళు. అగ్ని ప్రతిష్టాపన అదంతా యాజ్ఞిక విధానంలో యాజ్ఞికులు చెప్పేటటువంటి మాటలు. అక్కడ పాహి త్రయోదశ హోమం దాంట్లోనే పేరులోనే బ్రహ్మాండంగా పెట్టారు పేరు వాళ్ళు. దాంట్లో పాహి పాహి అనే పదాలు ఉన్నాయని పాహి పెట్టారు. పదమూడు రుక్కులు ఉన్నాయి, పదమూడు మంత్రాలు కాబట్టి త్రయోదశ అన్నారు. పునరూర్జా నివర్తస్వ పునరగ్న ఇషాయుష పునర్నః పాహి విశ్వత స్వాహ అగ్నైదన్న మమ అని అంటారు. మొట్టమొదట్లో ఈ మంత్రంతో అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తూ అంటాడు, అగ్నిదేవా త్వం నీవు ఒక్క పొరపాటు చేశాను, క్షమించాలి అన్నాడు. ఏమిటయ్యా అంటే, నిన్ను నేను ఒక సందర్భంగా ఉద్వాసన చెప్పా, అది చాలా తప్పు, పొరపాటు.
దాన్ని మళ్ళీ పోగొట్టుకోవడం కోసమని, ఆ దోషం పోగొట్టుకోవడం కోసమని మళ్ళీ నిన్ను ప్రార్థిస్తున్నా నేను. ఉద్వాసన చెప్పావా? అదేమిటి ఒకసారి చెప్పు. యత్వా క్రుద్ధ పరోవప మన్యునాయదవర్త్యా సుకల్పమగ్నే తత్తవ పునస్త్వోద్దీపయామసి అనే ఓ మంత్రంలో అనుకుంటున్నాడు. ఓ అగ్నిదేవా, క్రుద్ధ, నేను ఒక సందర్భంగా మంచి కోపంలో ఉన్నాను. ఆ కోపంలో ఉన్నవాడు ఏం చేస్తాడో వాడికే తెలియదు కదా. క్రుద్ధోహన్యాత్ గురువునిపి అన్నాడు ఆంజనేయ స్వామి. కోపంలో ఉన్నవాడు ఏం చేస్తాడంటే గురువును కూడా కొట్టేస్తాడన్నాడు వాడు. గురువు లేదు, శిష్యుడు లేదు, ఇంకా ఏముండదు ఆ సమయంలో. కోపం అలాంటిది తెలియలే. అందువలన ఆ కోపంలో కోపానికి అధీనమైపోయి నిన్ను నేను అయ్యో పొరపాటు చేసి నిన్ను ఉద్వాసన చేసేసాను, చెప్పేశాను. అది నాకు దారిద్ర్యానికి కారణం అనుకో, నా కర్మ. అగ్నిని ఉద్వాసన చెప్పడం ఏమిటండి? యోగ్నిముద్వాసయతే వీరహ వా ఏష దేవానాం యోగ్నిముద్వాసయతే అని అంటుంది శృతి. వాడు వీరహ అని చెప్పింది వాడికి. అగ్నియుద్వాసన చేసిన వాడిని వీరహత్యాపాతకుడు అని వర్ణించింది. కాబట్టి అది మహాపాపం, దారిద్ర్యానికి కారణం కదా. అది నేను చేశాను. అందుకనే అంటుంది యత్వా క్రుద్ధ పరోవపేత్యాహ పన్నుత ఏవాస్మై తత్పునస్త్వోద్దీపయామసీత్యాహ సమింధ ఏవైనం అని అంటుందండి. తర్వాత బ్రాహ్మణ వాక్యం కూడా మాట్లాడుతూ ఆ తర్వాత క్రుద్ధుణ్ణై నేను పొరపాటున నేను ఈ పని చేశాను, ఆ చేశాను అని చెప్పుకుంటున్నాడు ఆయన దగ్గర. సహజంగా కోపం వచ్చి చేసిన వాడు నేను కరెక్ట్ చేశానంటాడు, కానీ ఎవడైనా తప్పు చేశానని అంటాడా? అంటే గొప్పే, అసలు వాడి కోపం లేనట్టే అప్పుడు అని మనం అంగీకరించవచ్చు. అట్లా చెప్పుకుంటున్నాడు. యత్వా క్రుద్ధ పరోవపమన్యునా యదవర్త్య, అవర్త్య అండి. అది నాకు ఎలాంటిదంటే అవర్త్య అయిపోయింది. అంటే సమృద్ధి లేదు, నేను దరిద్రుడిని అయిపోయినా, చాలా అనర్థాలు అనుభవిస్తున్నా, వీరహత్యాపాతకుండా అంటున్నారు నన్ను అందరూ కూడాను. అందుకోసమని మళ్ళీ నిన్ను నేను ప్రార్థించి సుకల్పమగ్నే తత్తవ పునస్త్వోద్దీపయామసి, నీ అనుగ్రహం వల్ల నేను సుకల్పం అంటే బాగా మళ్ళీ అనుష్ఠానం చేసేవాడిగా నీవు అనుగ్రహించినట్టయితే నేను ఆ దోషాన్ని పోగొట్టుకుంటాను ప్రభు అని చెప్పుకుంటున్నాడు. అంటే దేవతలు ఒకవేళ మనం పొరపాటు చేసినప్పటికీ కూడా మన పొరపాటును గ్రహించి అర్థం చేసుకుని మళ్ళీ తిరిగి వాళ్ళని ప్రార్థించినట్టయితే వాళ్ళు అనుగ్రహిస్తారు. అంతేగాని వాళ్ళ మన మీద కోపం పెట్టుకోరు. అది మళ్ళీ నేను హోమాలతో ఉద్దీపన చేస్తున్నాను, ప్రజ్వలింప చేస్తున్నాను, చాలా గొప్పగా గౌరవిస్తున్నాను అని ఓ సందర్భంలో చెప్పుకున్నాడు. అదే ఈ మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ఓ అగ్నిదేవా, నీవు పునరూర్జా నివర్తస్వ, మళ్ళీ తిరిగి మా ఇంటికి రా, నేనేదో పొరపాటున కోపంలో ఉండి నిన్ను విడిచిపెట్టేశాను, అది నువ్వు మనసులో పెట్టుకోమోకే, నన్ను క్షమించు, ప్రార్థిస్తున్నా కదా, పొరపాటు తెలుసుకున్నా కదా, పొరపాటు తెలుసుకుని క్షమించమని ప్రార్థిస్తే చాలండి, అది కూడా ఒక రకంగా ప్రాయశ్చిత్తమే దానికి అది. అందువలన నువ్వు మా ఇంటికి రావాల్సిందిగా కోరుతున్నాను. వచ్చేటప్పుడు మాత్రం ఒక్క చిన్న సహాయం చేయాలి నాకు. ఏమిటదని అడిగాడు. ఈషా ఆయుషా సహా ఆగచ్చ, అంటే అన్నము రసము బలము ఆయుర్భాగ్యము ఇవన్నీ కూడా తీసుకుని వచ్చేటప్పుడు రమ్మన్నాడు. బ్యాగ్లో వేసుకురమ్మన్నాడు ఏకంగా వచ్చేటప్పుడు. ఎప్పుడు కోరినా ఇంతేనండి, వాడి స్వార్థం లేకుండా ఎప్పుడు కోరడు. క్షీరాది రసంట, బలంట, ఆయుస్సుట, ఇంకా ఏదో అన్నంట, అవన్నీ కూడాను. పునరూర్జా నివర్తస్వ పునరగ్న ఇషాయుష పునర్నఃపాహి విశ్వత స్వాహ. ఆ తర్వాత అంటాడు పునర్నఃపాహి విశ్వత అని అండి. అంటే సమస్తమైనటువంటి అపరాధాలు, నా యందు ఉన్నటువంటి అపరాధాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా నువ్వు కాపాడి రక్షించి వాటిని లేకుండా నన్ను కాపాడవలసిందిగా, అన్ని పాపాల నుండి అన్ని అపరాధాల నుండి నన్ను రక్షించాలి. నాకు అపరాధం నిరపరాధినైపోవాలి నీ రేపటి నుంచి నేను, నీ అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుందనుకో ప్రభు అని ఈ రకంగా ఈ మంత్రంలో కోరుకున్నాడండి. ఇది పాహిత్రదశ హోమంలో ప్రప్రథమంగా మొదటి మంత్రం, దాంతోపాటు స్వాహాకారం, హోమము, ఈ ప్రార్థన. ఇది చూశారు కదా, ఆ పిల్లాడు ఆ స్నాతక వ్రతం చేసుకుంటున్నాడు. రెండో మంత్రంలో అంటాడు, సహరయ్యా నివర్తస్వాగ్నే పిన్వ స్వధారయా విశ్వప్స్నియా విశ్వతస్పరీ స్వాహ అని హోమం చేస్తాడు. చూడండి, ఈ మంత్రంలో అతను అంటాడు, అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడండి. సహరయ్య, ధనంతో సహా నువ్వు మా ఇంటికి రావాల్సింది అని కోరుతున్నా. సహరయ్యా నివర్తస్వాగ్నే పిన్వ స్వధారయా విశ్వప్స్నియా, కాక నీవు అని కోరుతూ అంటాడు ఆ అగ్నిదేవుణ్ణి, నువ్వు మరొక్క పని కూడా చేయాలి. వచ్చేటప్పుడు నా నీకు నాకు కావాల్సిన ధనాన్ని తీసుకుని రావాలి ఒకటి. మరి ఇంకా ఏమయ్యా కోరిక అని అంటే, విశ్వప్స్నియ ధారయా పెన్వస్వ విశ్వతస్పరి అంటున్నాడు. అంటే వృష్టిధారలండి, సమస్త లోకాలని అన్నింటినీ కూడాను సుఖపరిచి ఆనందపరిచి జలంలో ముంచి నీళ్లు సమృద్ధిగా ఇచ్చి ధారలతో వర్షం కురుస్తుంది చూశారా, అది అది కావాల్సింది.
అదేమిటి అగ్నిదేవుడికి ఆ వర్షాలకి సంబంధం ఏంటండి? ఈయన ఏది పెడితే అది చేస్తాడేంటి ఈయన? అంటే ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తాడండి. అంటే ఆయనలోంచి ధూమం వస్తుంది, ఆ ధూమంతో కూడా మేఘమండలం తయారవుతుంది అని జ్యోతిస్సు, ధూమము, గాలి ఇవన్నీ కూడా కలుస్తాయని ధూమజ్యోతిస్సలిలమరుతాం సన్నిపాతక్వమేఘ అంటూ మహాకవి కాళిదాసు మేఘ సందేశంలో చెప్పాడు. ధూమజ్యోతిస్సలిలమరుతాం, నీళ్లు, గాలి, జ్యోతిస్సు, ధూమము ఇవన్నీ కలిస్తే మేఘం తయారవుతుందన్నాడు ఆయన. మన వేదాలు ఏం చెబుతున్నాయంటే అగ్నౌ ప్రాస్తాహుతి సంజగ ఆదిత్యము ప్రతిష్టతే, నీలో హోమం చేస్తే చాలయ్యా, ఆ హోమ ప్రభావం చేత అది ఏమవుతుందంటే వెంటనే ఆదిత్యుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆయన వెంటనే పంపించేస్తాడు, ఆయన దగ్గర పెట్టు కూర్చోడు, వెంటనే మేఘమండలం తయారైపోతుంది, జలం తయారైపోతుంది, తర్వాత వర్షం వచ్చేస్తుంది అనమాట. దానికి నువ్వే కారణం, అసలు నీలో హోమం లేనిదే ఇది ఏదీ జరగదు, కాబట్టి నువ్వే ప్రధానమైనటువంటి వాడివి. విశ్వప్స్నియా ధారయ, సమస్త లోకాలు కూడాను ఆనందపడి సుఖ సంతోషాలతో బాగా ఉత్సాహంగా ఉండేటటువంటి ఓషధులు, లోకాలు, మనుష్యులు, ప్ర ప్రపంచకం, ప్రాణివర్గం, పక్షులు, పశువులు మొత్తం అందరూ కూడాను ఆ వర్షధారలుగా ఆనందపడుతూ ఉంటారు కదా. అది నీ ద్వారా కదా జరగవలసింది. అందరినీ కూడాను నువ్వు వాళ్ళపైన వర్షం కురిపించి ఆ వర్షం కూడా కురిపించవయ్యా. అంటే ఏమి ఇలా మాట్లాడుతున్నావు అంటే ఏం లేదు, నేను ఇందాకడ మట్టి మాట్లాడిందంతా నాకు డబ్బు కావాలి అని నా వరకు కోరా. ఇది ఎలా ఉంటుందండి, మరి స్వార్థంగా ఉంటుందండి, తప్పు కదా అది. ప్రపంచమంతా శాంతించాలి, సర్వేజన సుఖినోభవంతు అనే సిద్ధాంతం కదా మంది. అలాంటి కోరిక కూడా లేకుండా కేవలం నా వచ్చేటప్పుడు నా కోసం ఆయుస్సు తీసుకురా, నాకు డబ్బు తెచ్చిపెట్టు, నాకు ధనం తెచ్చిపెట్టు, నాకు ఆనందం తెచ్చిపెట్టు, రసం తెచ్చిపెట్టు, ఏమిటి మాటలు? ఇది కేవలం స్వార్థంగా కనపడుతూ ఉంటుంది. అలా కాకుండా విశ్వప్స్నియా విశ్వతస్పరి, ప్రపంచకం అందరికీ పైన అలా అపడా అపడా వర్షం కురుస్తోంది అంటే అది సర్వానంద కారణమవుతుందన్నమాట. జలమం ప్రపంచమంతా కూడాను ఆనందిస్తుంది కదా. అలాంటి ఆ వర్షంతో కూడా నువ్వు రావాలని నేను ప్రార్థిస్తున్నాను అని రెండో మంత్రంలో ఈ రకమైన భావాలతో పాహిత్ర యోధ హోమంలో ఈ హోమం చేశాడు ఆ స్నాతక వ్రతానుష్ఠాయి అయినటువంటి వాడు అనమాట. తర్వాత మాట్లాడుతూ అంటాడు, భూరగ్నజే చ పృథివ్యై చ మహతే చ స్వాహ అని మరో మూడో మంత్రంలో మాట్లాడుతున్నాడండి. అంటాడు భూ భూ అగ్ని పృథివీ మహతే, ఈ మాటలు ఉన్నాయి దీంట్లో. భూ అంటే వ్యాహృతి మంత్రం. భూ భువ సువహ, ఇవి వ్యా మహావ్యాహృతులు అంటారు వీటిని. వ్యాహృతి మంత్రం చాలా విలువైనటువంటి మంత్రాలు అన్నమాట, దానికి అర్థం అనమాట. ఈ మంత్రం ఇది మాంత్రికమైనటువంటి దేవతలు అంటారు దీంట్లో. దీంట్లో చెప్పబడిన దేవతలందరూ మంత్రంలో చెప్పబడిన దేవతలు కాబట్టి ఈ మంత్రంలో చెప్పబడిన దేవతలు దానికి అర్థంగా చెప్పాలి. భూరభిమాని దేవత అనుకో, ఆ వ్యాహృత్యభిమాని దేవత అనుకో. అగ్ని సంగతి మనం చెప్పక్కర్లేదు, ప్రత్యక్షంగా సిద్ధంగానే ఉన్నాడు. పృథివీ అభిమాని దేవత. వీళ్ళ ముగ్గురుట మహతే అనందండి ఈ మంత్రం. అంటే మహత్వపూర్ణమైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడాను, తక్కువ వాళ్ళు కారు. ఏదో దేవతలు అనుకోమోక మామూలు వాళ్ళు కాదు, చాలా గొప్ప వాళ్ళు అన్నమాట దానికి అర్థం. ఒక ఒక దేవత భూ భూహు మంత్రగతమైనటువంటి, రెండోది అగ్ని, మూడోది దేవత, మూడు అనమాట. ఈ ముగ్గురు కూడాను మహత్వపూర్ణమైన వాళ్ళు. వీళ్ళందరూ కూడాను చివరిలో ఈ మంత్రాల్లో ఏమనుందంటే ఓం అని మహ ఓం అని ఒకటి ఉంది చివరిలో. ఓం అంటే అర్థం ఏంటి తెలుసా అండి? మామూలుగా ప్రణవం అని అది పరమాత్మవాచకం అని చెప్తూ ఉండేది మామూలుగా మాటలు ఉన్నాయి వేదాంత శాస్త్రంలో, అడుగడుగునా ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కానీ ఇంకొక అర్థం ఏంటి అంటే ఓం అంగీకారార్థంలో. ఇప్పుడు మనం ఏదైనా ఎవరైనా మనకి ఏమంటే మీరు తప్పకుండా వస్తారు కదా అని అన్నారు అనుకోండి, ఓం అనొచ్చు మనం. అంటే అంటే నేను ఒప్పుకున్నాను అని దానికి అర్థం అనమాట. అంగీకారార్థంలో ఓం అంటారు, తెలీదా? అలాంటిది ఓం అని చివరిలో ఉంది అంటే అర్థం ఏంటి? ఇతను నా పాప నివృత్తిని నేను కోరి ఈ స్నాతక వ్రతకర్త నాకు ఉన్నటువంటి ఈ బాల్యం నుండి గురువు దగ్గర గురువు గారి దగ్గర అధ్యయనం చేసిన కాల ప్రభృతి ఇంతవరకు నా పాపాలు ఏవైతే ఉన్నాయో వాట్లన్నింటినీ నివృత్తి చేసుకుంటూ ఈ అగ్నిదేవుడికి నేను హోమాలు చేస్తున్నాను అని చెప్పుకుంటున్నాడు. ఓం అంది మంత్రం. అంటే అటువంటి ఆ నివృత్తిని నేను తప్పకుండా ఒప్పుకున్నా అంటే మరి ఆ ఒప్పుకుంది అంటే ఇంకా ఇతరుల్లో పాపాలు పోతాయన్నమాట, దానికి అర్థం ఏముంది, ఇంకా తిరిగే ఉందండి. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ మంత్రాల్లో మనకి ఈ భావాలన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. చూడండి, భూరగ్నజయ చ పృథివ్యై చ మహతే చ స్వాహ అని ఈ రకంగా ప్రార్థించాడు. తర్వాత మాట్లాడుతూ అంటాడు, భువో వాయవే చాంతరిక్షాయ చ మహతే చ స్వాహ. భూహు భువః సువః, మూడు మహా వ్యాహృతులు. భువః అనే వ్యాహృతి, వ్యాహృతి అభిమాన దేవతనండి. అంతరిక్షాభిమాన దేవత అండి. వాయువు సరే సుప్రసిద్ధం, ఈ మంత్రంలో ఉన్నారు కాబట్టి వీడు మంత్రదేవతలను కూడా వీళ్ళని అంటాం మనం. వీళ్ళందరూ కూడా మహతే అని చెబుతోంది శృతి. అంటే మహత్వపూర్ణమైనటువంటి వాడు, మహానుభావులు అనమాట, తక్కువ వాళ్ళు ఎవరు కాదు దీంట్లో. వీళ్ళందరినీ కూడాను నేను తృప్తిపరుస్తూ హోమం చేస్తున్నాను, వీళ్ళందరూ తృప్తి చెంది నా పాపాలను పోగొట్టాలి అని మీరు ప్రార్థిస్తే చివరిలో మంత్రం ఏం చెప్పింది? ఓం అంది. అది అంటే నేను కూడా అంగీకరిస్తున్నాను అని చెప్పింది అనమాట దానికి అర్థం. తర్వాత మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, సువరాదిత్యాయ చ దివే చ మహతే చ స్వాహ అని ఐదో మంత్రం. దీంతో హోమం చేశాడండి. ఈ పాహిత్రయోదశ హోమాల్లో ఈ ఐదో మంత్రం అనమాట. సువహ అనేటటువంటిది కూడా వ్యాహృతి అండి. దానికి ఆదిత్యుడు కూడా పెట్టాడు అక్కడ. సుప్రసిద్ధమైనటువంటి దేవత ఆయన. సూర్యుడి గురించి చెప్పేదే ఉందండి, ఆయన గొప్పవాడు కదా. ద్యులోకాభిమాని దేవత. అట్లాగే వీళ్ళందరూ కూడా మహతే అంది, అంటే మహత్వ పరిపూర్ణమైనటువంటి వాడు, సామాన్యులు కారు. వీళ్ళందరూ కూడాను మంత్రమంలో చెప్పబడినటువంటి మాంత్రిక దేవతలు. వీళ్ళందరూ కూడాను నీ పాపాలను తప్పకుండా ఆ పాపాలను పోగొట్టవలసిందిగా కోరుతున్నాను అని కోరాడు. ఆ మంత్రం చివరిలో ఓం అందిగా, కాబట్టి ఆ మంత్రం కూడా అంగీకరించింది, అతని పాపాలు తప్పకుండా పోతాయని చెప్పడంలో సందేహం లేదు. ఆరో మంత్రం మాట్లాడుతూ చెబుతుంది, భూర్భువస్సువశ్చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతే చ స్వాహ అని చెప్పాడండి. భూహు భువః సువహ సముదాయాత్మకమైనటువంటి వ్యాహృతులు, విడివిడిగా పృథక్ పృథక్ వేరువేరుగా వ్యాహృతులు ప్రత్యేకం ప్రత్యేకంగా చెప్పాడు ఇంతదాకా. ఇప్పుడు మహా మూడు వ్యాహృతులు కలిపి సంఘంగా ఇప్పుడు చెబుతున్నాడు. ఆ సముదాయాత్మకమైనటువంటి దేవత సువహ, అలాగే చంద్ర చంద్రుడు చంద్రుడు సుప్రసిద్ధమైన దేవుడు కదండి. మనం సౌమ్యవ్రతంలో ఎంత చెప్పామో ఆ చంద్రుని గురించి ఎంత వర్ణించామో చెప్పలేం కదా అసలు. అలాంటి మహానుభావుడు అన్నం ఆయనదే, ఈ ప్రపంచమంతా ఆయన వల్లనే లోకంతా నడుస్తుందండి. కాబట్టి అలాంటి వాడు. నక్షత్రాలంటే ఆయన చుట్టూరా నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రాలంటే నాకు గుర్తొస్తూ ఉంటుంది అడుగడుగునా వివాహము, ఎప్పుడు ఈ అరుంధతి దర్శనం, ఇవన్నీ గుర్తొస్తుంటూ ఉంటాయి. పాపం వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటారు కదండి. కాబట్టి ఆ నక్షత్రాలని కూడాను అవి బాగా పుణ్యాత్ముల యొక్క జ్యోతిష్యుట సుకృతాం వాయతాని జ్యోతిగం నక్షత్రాణి అని చెబుతుంది మహాగ్నిచయన ప్రకరణంలో. మహాత్ములు పుణ్యం చేసి వాళ్ళు నక్షత్ర రూపంగా అక్కడ ప్రకాశిస్తుంటూ ఉంటారటండి. అలాంటిది కదా ఆ నక్షత్ర దేవతలు. దిగ్భ్యశ్చ అందండి ఈ మంత్రం ఇంకో విశేషంగాను. దిగ్దేవతలు అన్నమాట దానికి అర్థం. ఇలాగా వీళ్ళందరూ మహతే అనింది, మహత్వ సంపూర్ణమైనటువంటి వాళ్ళు, సామాన్యులు కారు. వీళ్ళందరినీ ఉద్దేశించి నేను హోమం చేస్తున్నాను, స్వాహాయుధ హుతమస్తు అని అగ్నిదేవుడికి హోమం చేస్తూ ఆజ్యాన్ని ఇచ్చాడు ఈ సమావర్తనకర్త. ఇతను Snatakam చేసుకుంటున్నాడు పాపం. ఈ తర్వాత ఇంకా అతనికి సంబంధం కుదిరింది, ఇంకా వివాహం చేసుకుంటాడనమాట దానికి అర్థం. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఉత్సాహంలో ఉన్నాడు మనిషి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఏం చెప్పాలి అంటే మంత్రం కూడా ఓం అంటోంది. నీకు నిజంగా తప్పకుండా నీ పాపాలు పోతాయి, తర్వాత వివాహం చేసుకుంటావు అని అంగీకరించింది అనమాట. ఆశీర్వచనం అనుకోండి ఇదంతాను. ఇకపోతే ఎంతవరకు చెప్పినటువంటి మంత్రములు సర్వసాధారణమైనటువంటి ఆ గురుకులవాసం చేసినప్పుడు గురువుగారు నిర్ణయించినటువంటి నియమాలు తిరస్కరించి ఒకప్పుడు కాదని వాటిని విడనాడి పొరపాటు చేస్తే తద్వారా వచ్చిన పాప నివృత్తి కోసమని చెప్పిన మంత్రాలు.
ఈ పైన కొన్ని మంత్రాలు చెబుతున్నారు, ఆ మంత్రాలతో హోమాలు చేస్తున్నారు. ఏమిటో తెలుసా ఈ పైన చెప్పేవి? ఇలా కాదు, జ్ఞాన ప్రతిబంధకమైనటువంటి పాపాలు పోయి సాక్షాత్తు వాడికి ముముక్షువైపోయి జ్ఞానం కూడా పొందే స్థాయి వస్తుందన్నమాట ఈ మంత్రాలు చెబితే. వీటితో కన్నా హోమం చేసినట్టయితే, అంటే ఎప్పుడూ మామూలు పాపాలు పోగొట్టుకోవడం అది కూడా సర్వసాధారణంగా ముందు క్షాళన చేసుకోవటం, ఆ తర్వాత విశేషాకారేణ మళ్ళీ క్షాళన చేసుకోవటం మనం మామూలుగా చూస్తుంటాం కదండి లోకంలో కూడా. ముందు సర్వసాధారణంగా ప్రవర్తిస్తాం, ఆ తర్వాత విశేషాకారేణ ప్రవర్తిస్తూ ఉంటాం. పాహినో అగ్నయే పాహినో అగ్నయేనసే స్వాహ అన్నాడండి. అంటే ఓ అగ్నిదేవా, అస్మాను ఏనసహ, మాకుండేటువంటి పాపం అదేమిటో తెలుసా? జ్ఞాన ప్రతిబంధకం అండి. కొంతమందికి చెబుతారు, నేను అనకూడదు, మాకు ఎందుకును అసలు ఆ ఆ జ్ఞానము, వేదాంత జ్ఞానము, బ్రహ్మజ్ఞానము అది ఏమిటో అసలు చెప్పొద్దంటారు. అదేమిటో దానికి దానికి ఏదో ప్రతిబంధకం ఉండి ఉంటుంది వాళ్ళ దగ్గర, ఆ పాపం పోవాలని ప్రార్థిస్తున్నాడు ఇక్కడ. అదే అన్నమాట దానికి అర్థం. ఎందుకంటే అది ఉత్తమోత్తమైన జ్ఞానం కదండి, అది సాక్షాత్ పరమాత్మ స్వరూపం కదా. ఆయన అధ్యాత్మ విద్య విజ్ఞానం వాద ప్రవదతామహం అన్నాడు గీతాచార్యుడు. అధ్యాత్మ విద్య నా స్వరూపం అన్నాడు పరమాత్మ. జ్ఞానం అంటే అది పరమాత్మ స్వరూపం అన్నమాట. ఆ పరమాత్మ స్వరూప జ్ఞానం కలగటానికి ఏదో ప్రతిబంధకం ఉండి ఉంటుంది. ఆ ప్రతిబంధకం దీనివల్ల పోవాలనే ఉద్దేశంతో ఈ మంత్రంలో పాహినో అగ్న ఏనసే స్వాహ అని హోమం చేశాడు. పాహినో విశ్వవేదసే స్వాహ అని అంటున్నాడు. ఓ అగ్నిదేవా, నువ్వు విశ్వవేదసే అయ్యా, నీకు తెలియని విషయాలు లేవు ఈ ప్రపంచంలో అన్నాడు. అంటే ఎక్కడ ఏది ఉంటుందో అది ఎలా కూడా తెలుసు. అంటే సమస్తమైనటువంటి తత్వజ్ఞానాలు ఆయనలో ఉంటాయి. ఆయనకి తెలియని జ్ఞానం అంటూ లేదు. ఆయనకి మనం హోమం చేశాము, ఆయనకి ఆజ్యం ఇచ్చాము అంటే చాలు, కృతార్థులమైనట్టే. మనకు అనుగ్రహిస్తాడు, మనకు కూడా జ్ఞానం కలుగుతుంది. అంచేత ఆ జ్ఞానం కలగటానికి కావాల్సినటువంటి సాధన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన మనకి సమకూరుస్తాడని చెప్పడంలో సందేహం లేదు. యజ్ఞం పాహి విభావసో స్వాహ. విభావసో అని ఓ మాట అండి. ఆ మాటలో అంటాడు విభావ విశేషేణ భానం దీప్తి, చాలా గొప్పగా ప్రకాశిస్తుంటాడట. ఆయన ధనం అదేటండి అసలు. ఆయన అలా ప్రకాశించాడు అంటే మనకి ధనం వచ్చినట్టే. అదే ఆ ప్రకాశించకుండా మనం వేసిన దగ్గర నుంచి మాడిపోయింది అనుకోండి, కొంతమంది ఒక పొరపాటున ఏదో చేస్తే అది ఏమవుతుందంటే అసలు జాలు రాదు, కళ్ళు పోతుంటాయి. అదంతా అజ్ఞానం, అదంతా దాంట్లోంచి పోవాలి, అది రావాలి పైకి, మంట రాదు కొంతమందికి. ఏమిటో సరే చూద్దాం, తర్వాత మళ్ళీ మాట్లాడదాం. మిగతా మంత్రాల గురించి విచారణ అంతా తర్వాత చూద్దాం.